మన అఖిల పద్మశాలి భవనం లోపల మన ఏదైతే అఖిల పద్మశాలి సమాజంకి సంబంధించిన మన బాంధవులు కొన్ని విషయాల గురించి మనం ఇలా మనం అనుకోకుండా ఇలా సమావేశం జరపడం జరిగింది. అంటే ఈ రోజు మనకు ఏదైతే మన వాట్సాప్లో రవి బాలే అని ఇరవై ఐదు వందలు సభ్యత్వం మగవాళ్లకు ఆడవాళ్లకు అని ఒక వాట్సాప్లో ఈ రోజు పంపిండు. అది ఎన్నడూ నిర్ణయించడానికి అందులో లేదు, కానీ ఎన్నడూ అయిపోతుందని మాత్రం రాసిర్రు. అదొకటి గమనించాలి. వారు ఏదైతే ఈ లైఫ్ మెంబర్ గురించి వీళ్ళు ఇంతజల్లి మన ఇప్పుడు ఏదైతే మన పెద్దలు కుందన్ పురుషోత్తం చెప్పినట్టు లైఫ్ మెంబరు మన సమాజం లోపల మన భివండి పద్మశాలి సమాజం అయిన నుంచి కొంతమంది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసారు, మాకు సమాజంలోకి రావాలి, మా మీరే ఉంటారా, మాకు మెంబర్షిప్ చేయరా అని అంటే మన పెద్దలు ఇప్పుడు ఏదైతే కుందన్ పురుషోత్తం చెప్పినప్పుడు మన గౌరవనీయులు ఏమో నర్సీ అధ్యక్షులు ఉన్నప్పుడు ఆ కమిటీ లోపల ఘటన దురుస్తి చేసి ఆ ఘటన కూడా తయారు చేసి లైఫ్ మెంబర్ పదిహేను వేల రూపాయలు పెట్టారు అలా. కానీ ఆ పదిహేను వేల రూపాయల ఘటన దురుస్తి ఏదైతే చేసారో దాన్ని అమలు బజావని కాక అది అట్లే పెండింగ్ పెట్టారు, అది కొన్ని కారణాలు అవ్వదు. దాని తర్వాత మళ్ళా ఎలక్షన్ అడిగింది. ఆ ఎలక్షన్లో నేను ఖజీందారుగా రామకృష్ణ పుట్టవర్తిని అధ్యక్ష, కిషన్ కళ్యాణపు సెక్రటరీగా ఏకగ్రీవంగా నిర్ణయం జరిగింది. అప్పుడు మనం ప్రజలకు చెప్పడం జరిగింది, మేము గెలవగానే మెంబర్షిప్ చేస్తాం, తప్పనిసరి పద్మశాలి లోపల మెంబర్షిప్ చేస్తామని అంటే మేము గెలిచినాకనే ఫస్ట్ ఏదైతే అక్షయ తృతీయ నాడు కమిటీ లోపల మీటింగ్ చేసి ఇది పదిహేను వేలు ఇంతకుముందు నిర్ణయించారు అంటే అప్పటి కమిటీ వాళ్ళు కూడా ఇంట్లో ఉండ్రి కొంతమంది. మా నేను ఖజీందారు ఉన్నప్పుడు మూడే సంవత్సరాలు వాళ్ళు అందరం కూడుకుని నిర్ణయించి పదిహేను వేలు మన సమాజం మీద లైఫ్ మెంబర్కు ఇది కొంచెం భారం అవుతుందని దాన్ని నిర్ణయించి ఒక ఐదు వేల రూపాయలు మన పురుషులకు, ఇరవై ఐదు వందలు లేడీస్కు అని ఒకటి పెట్టడం జరిగింది. అందులో మన భివండి లోపల మొదటిసారి మనం లైఫ్ మెంబర్లు తీసుకున్నామని వాళ్ళకి ఏమైనా మనం ఒక బెనిఫిట్ ఇవ్వాలి మన సమాజ బాంధవులు కదా అని మంచి ఆలోచన చేసి వాళ్ళకి ఏదైతే మన సమాజ లోపల ఏదైనా కార్యక్రమం చేసుకుంటే ఆ ఏదైతే లైఫ్ మెంబర్ అయిందో ఆ వ్యక్తికే ఆ వ్యక్తికే చెందుతుంది. ఆయన కొడుకుదా బిడ్డదా ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే, ఇప్పుడు నేను లైఫ్ మెంబర్ అయితే నా కొడుకు పిల్లలకు చెందది, పిల్లలకు చెందదు, నా కొడుకు చెందుతుంది. కానీ నా కొడుకు పిల్లలకు నేను లైఫ్ మెంబర్ అయింది బెనిఫిట్ తీసుకోరాదు. అట్లా నిర్ణయం చేసి ఇది చాలా మంది తెలియదు, గమనించాలి. మేము రిఫండబుల్ ఇస్తున్నాం అని అంటే రిఫండబుల్ ఏదైతే పదహారు వందల నాలుగు వందల మంది పదహారు వందల నాలుగు మంది అయ్యారు, అందులో ముష్కిల్ తోటి సగం మంది కూడా రిఫండబుల్ పోదు.
ఎందుకంటే అది మంచి ఆలోచన చేసి మనం ఒకటి డిస్కౌంట్ పెట్టినాం, అది మన సమాజం వాళ్ళకి ఏమన్నా ఇవ్వాలి మొదటిసారి అని. అయితే అది దాన్ని ఎంతో మంది ఉత్సాహంగా ఒక్కొక్కరు వందల మందిని చేసారు ఒక్కొక్కరు. అరే ఒక్క వారం రోజులు ఉన్నదనగానైతే, మూడు రోజులు ఉన్నదనగానైతే లైన్ పట్టి పారాలు నింపేదాన్ని. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా గుర్తే. అంత ఉత్సాహంగా నింపినప్పుడు ఇప్పుడు ఏదైతే ఇది మొన్న కమిటీ అయింది, కమిటీ అయినప్పుడు వాళ్ళు ఇంత తొందరగా నిర్ణయం తీసుకునేది లేకుండే. ఎందుకంటే దీన్ని ఒకసారి ఒక కమిటీ నిర్ణయించినప్పుడు దాన్ని తగ్గించేది ఉండదు ఏ సంస్థలైనా కానీ, దాన్ని పెంచడం అని ఉంటుంది. లేకపోతే ఇంకో మూడేళ్ళు మనం అదే ఇంతకుముందు కమిటీ నిర్ణయించింది అదే ఆ అమౌంటే తీసుకుని జరుగుతుంది. కానీ కావాలంటే డిస్కౌంట్ ప్రతి మూడేళ్ళకి ఒకసారి ఇవ్వడం జరగదు. ఒకటి డిస్కౌంట్ మాత్రం మనం తీసేసి ఏదైతే జెంట్స్కి ఐదు వేల రూపాయలు ఉండే, లేడీస్కి ఇరవై ఐదు వందలు ఉండే, అదే సభ్యత్వంతో వీళ్ళు తీసుకుంటే అది బాగుంది. ఇలా ఇది ఏదైతే ఇక్కడ ఇప్పుడు జమ అయ్యారు అనుకోకుంటేనే ఇది ఒకరికొకరు చెప్పుకొని ఇలా జమ అయింది ఉన్నది. లేకపోతే ఇలా పురుషులు ఒక వెయ్యి చిల్లర మంది అయ్యారు, వాళ్ళకి అందరికీ అన్యాయం చేసినట్టు అవుతుంది. ఇది ఒక కమిటీ ఏదైతే మళ్ళా నిర్ణయం తీసుకొని దాన్ని ఒక ఏదైతే ఇప్పుడు ముప్పై రెండు పండిలు ఉన్నాయి, యాభై రెండు పండిలు అయింది. వాళ్ళకు ఇదివరకు వాళ్ళతో చర్చ కాలే, ఇప్పుడు ఎలక్షన్ అయింది ఉంది. కానీ వాళ్ళతోటి చర్చ చేయాలి. అందులో కూడా ఏ విషయాలైనా వాళ్ళకు చెప్పబడుతుంది. పెద్ద మనుషులు అట్టుగానే చేయలేదు. మనం కమిటీ పెంచింది ఎందుకు పెద్ద మనుషుల పండిలది, మనం కమిటీ లోపల ఏం నిర్ణయం జరిగింది ఆ పండిలకు తెలపాలి. అందులో కూడా నిర్ణయం తీసుకుని అది పాస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన పురుషోత్తం గారు చెప్పినట్టు అది ఒక మన బాయిలోజుల్లో ఉన్నది. ఏదైతే మన ఎలక్షన్ జరిగింది, ఇప్పుడు మన ఘటన లోపల ఎలక్షన్ జరిగింది, అదే ఘటన ఇలా మన సమాజంలో నడుస్తుంది. కానీ ఆ ఘటన ప్రకారంగా ఇదివరకు ఎప్పుడైతే కమిటీ గెలిచింది అది ఒక్కటి కూడా వాళ్ళు ఫాలో చేస్తలేరు. అన్ని తప్పులే జరుగుతున్నాయి. ఎలక్షన్ అయిన అర్ధరాత్రి నుంచే తప్పులు చాలా అయినాయి. కానీ ఒకటి జనరల్ మీటింగ్ పెట్టిందంతా అవి ఏమేమి తప్పులు జరిగినాయి అందరు ప్రజలు కూడా అందరికి అర్థమయ్యేటట్టు అందరూ దానికి చక్కగా అడిగేందుకు తయారున్నారు. కానీ ఇది ఒకటి గమనించాలి. ఇప్పుడు ఏదైతే కమిటీ అయ్యారు, ఇది మనం అన్యాయం చేసినట్టు అయితే ఐదు వేల రూపాయలు ఎవరైతే మెంబర్ అయ్యారు వాళ్ళ ఇంటిలో ఇంకొక మెంబర్నని ఇవ్వాలి. లేకపోతే మాత్రం ఇప్పుడు ఏదైతే వీళ్ళు నిర్ణయించారు అంతే రేటు అంతే మాత్రం సభ్యత్వం తీసుకోవాలని నేను ఈ కమిటీకి చెప్తున్నా. మళ్ళీ ఈ ఏదైతే ఇప్పుడు మన లైఫ్ మెంబర్లు అయ్యారు, ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జమ అయ్యారు, ఎంతమంది ఉన్నారో అంతమంది మళ్ళా వీళ్ళు మనకు ఈ కమిటీ మంచి నిర్ణయం తీసుకొని మనకి ఏ రోజు పిలుస్తారో ఆ రోజు మనం అందరం రావాలి. కమిటీ మంచి విచారణ చేసి ఆలోచించి తీసుకోవాలి. ఈ ఇరవై ఐదు వందలు మాత్రం పెడితే మాత్రం ఎవరైతే ఐదు వేలు నింపారో ఆ మెంబర్లు మాత్రం ఒప్పుకుంటే పరిస్థితి లేదు.
అది మళ్ళీ ఇది దీన్ని వేరే రూపకంగా సమాజం అట్టిగా ఇదివరకే అతల కుతలం అయిందున్నది. దీన్ని వేరే ఒక ఐకమత్యం ఉండాలంటే ఒక ఐకమత్యంగానే చెయ్యరి, కానీ మాత్రం ఐకమత్యంగా చేస్తలేరు. ఇది ఇది మనం అన్యాయం చేసినట్టు అవుతుంది సమాజంకు. గమనించి ఇది డిస్కౌంట్ తీసేసి అదే ఐదు వేల రూపాయలు జెంట్స్కు ఉండాలి, ఇరవై ఐదు వందలు లేడీస్కి ఉండాలి. ఇప్పుడు మేము అదే కమిటీని నిర్ణయించి, నేను ఒక ఖజానాగా ఉన్నప్పుడు ఒక కమిటీ నిర్ణయించినప్పుడు వాళ్ళను కూడా అవమానం చేసినట్టు అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మూడేళ్ల తర్వాత కూడా మళ్ళీ మెంబర్షిప్ చాలా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక పదిహేను ఏళ్ళ పిల్లగాడు ఉంటాడు, ఆయనకి ఇప్పుడు మెంబర్షిప్ తీసుకోరాదు. మళ్ళీ మూడేళ్ల తర్వాత పిల్లగాడు పద్దెనిమిది ఏళ్ళు అవుతాడు, మరి అప్పుడు కూడా మెంబర్షిప్ పెట్టబడుతుంది. అంటే ఇది ఒక పది చాలా అయిందంటే మనం ఉంటాం ఉంటాం సమాజంలో మాత్రం లైఫ్ మెంబర్ మాత్రం ప్రతి మూడేళ్ళకి ఒక్కసారి పెట్టబడుతుంది. కానీ మరి ఇప్పుడు మూడేళ్ల తర్వాత మళ్ళీ దాన్ని ఇరవై ఐదు వందలు పన్నెండు వందల యాభై చేస్తారా? అంటే మళ్ళీ మూడేళ్ల తర్వాత దాన్ని ఆరు వందల యాభై చేస్తారా? ఇది ఎక్కడ ఇది ఎక్కడ న్యాయం ఎక్కడ? ఇది ఇది ఏం నిర్ణయం? ఇది ఇది ఎవరు ఆలోచన? ఇది ఎప్పుడే కానీ ఎక్కడే కానీ ఏ సంస్థ లేని ఒకసారి కమిటీగా లైఫ్ మెంబర్గా ఏదైనా కానీ నిర్ణయించినామంటే దాన్ని తగ్గించేది ఎవరికి కూడా ఉండదు అధికారం. పెంచే అధికారం ఉంటది, లేకపోతే అంతే ఏదైతే నిర్ణయించిన ఒక కమిటీ అంతే ఉంచుడు ఉంటది. కానీ మాత్రం దీనికి అందరు వ్యతిరేకంగా ఉన్నారు. ఈ వ్యతిరేకం కాకముందే మంచి ఆలోచన చేసి దీన్ని ఎందుకు తీసుకొని మంచి నిర్ణయం తీసుకోవాలని నేను ఈ కమిటీ కోరుతున్నా. వారు ఏదైతే పండిలకు కూడా అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ యాభై రెండు పండిలకు చెప్పినాకనే మళ్ళీ నిర్ణయం ఇది క్లియర్ చేయాలి. అదివరదాకా ఈ మెంబర్షిప్ ను ఆపాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఇప్పుడు గరీబ్ వాళ్ళని ఒక మాట అన్నారు, గరీబ్ వాళ్ళు ఉన్నారు మనకు సమాజం అంటే. సమాజం లోపల గరీబుడు ఎవరు లేడు, శ్రీమంతులు ఎవరు లేరు, అందరూ పద్మశాలి. నేను డబ్బుకుండొచ్చు, ఇవాళ మన సుబ్బలక్ష్మణు డబ్బుకు తక్కువ ఉండొచ్చు, కానీ కులానికి తక్కువ ఉన్నాడా? కులానికి అందరు సమానమే. కులానికి మాత్రం ఎవరు డబ్బు వాళ్ళు కాదు, ఎవరు గరీబోడు కాదు. నువ్వు ధనానికి ఉండొచ్చు కానీ కులానికి మాత్రం నువ్వు తక్కువ లేవు. అదొకటి అందరు గమనించాలి. ఐదు వేల రూపాయలు చాలా తక్కువనే నిర్ణయించినాం. అప్పుడు ఇలా ఒక వర్కర్ ఇలా పనిచేస్తే ఇరవై ఇరవై ఐదు వేల రూపాయల పగారు తీసుకుపోతున్నారు. మన పద్మశాలి లోపల ఇవాళ ఈ పవర్ పనిచేసే కూడా తక్కువ అయ్యారు. ప్రతి ఏరియాలో బిర్యానీ లోపల ఇలా ఎంతో మంది ఇలా మంచిగా ఉత్సాహంగా ఉన్నారు. ఐదు వేలు కాదు పదకొండు వేల పెట్టినా అని ఇలా సమాజంలో కూడా తీసుకునే అంత కెపబుల్ ఉన్నారు ఇలా మనోళ్ళు. అరే ఒకనాడు పదివేలు ఇరవై వేలు చెల్లెవైంది, ఇలా నాలుగు లక్షల నలభై అయిందయా, ఎట్లా ఎందుకు పోతుంది? మరి దాని గురించి సమాజంలో ఇది సమాజం ఇంత పెద్ద ఎందుకు మనం తీసుకోవాలి? మరి ఈ అమౌంట్ సమాజం ఏ మనిషి తీసుకున్నా భారం పడుతుంది అని మరి అది ఎందుకు ఆలోచన చేయలేదు? దాన్ని కూడా ఒక లిమిట్ పెట్టామండి, ఆ పదివేలు పదకొండు వేలు అని. ఆ పాడి మనం ఆ పదకొండు వేలలో యాభై మంది ఉంటే ఆ చిట్టు తీస్తే దానికి మరి అక్కనో పెరగాలి, ఇక్కడనో తగ్గాలి. ఇది ఎక్కడిది?
ఇది ఎక్కడ ఇది ఎక్కడ ఆలోచన ఉన్నది? అందుకే ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. నేను మళ్ళీ ఒక బారి చెప్తున్నా, ఇలా అనుకోకుండానే జమ అయ్యారు. దీన్ని మంచి నిర్ణయం తీసుకొని తగ్గితే మాత్రం ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. అందరు మొత్తం ఇది మాత్రమేగా ఆందోళన చేసే ప్రసక్తే ఉన్నది. మాత్రం ఐదు వేల రూపాయలు మీరు జెంట్స్ తీసుకొని లేడీస్ ఇరవై ఐదు వందలు పెట్టాలి. ఈ మూడు సంవత్సరాలు అట్లే ఉండాలి. మూడు సంవత్సరాల తర్వాత పెంచుతారా అది ఏం చేస్తారో వాళ్ళు, కానీ మాత్రం తగ్గిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు అందరు గమనించాలని నేను మరొక వారు హెచ్చరిస్తున్నా. ఇది అందరికీ, ఈ నిర్ణయం తీసుకున్న వాళ్ళందరికీ. నేను కూడా ఒక సమాజం లోపల అఖిల పద్మశాలి సమాజం లోపల నేను ఒక మాజీ కఠినదారుగా చెప్తున్నా నేను. ఎందుకంటే ఇది ఏదైతే డిసిజన్ అయింది తప్పు జరిగింది, చాలా తప్పు. గరీబు అనుడు మాత్రం ఎవరి నోట్లోకి కూడా రావద్దు సమాజం లోపల. సమాజంలో కులానికి అందరు బరబరే, సమాజంలో అందరు బరబరే. ఇలా డబ్బు ఉంటే ఎవరి ఇంటికి వాడు చేయడు, కానీ మాత్రం సమాజం లోపల అందరూ సమానం. అదొకటి మాత్రం అందరు గమనించాలి. మేమేమో పెద్ద తుర్రుకాను లెక్క మేము తోకలు పెట్టుకొని ఇలా గరీబుల గురించి విచారణ చేసినామంటే అది మాత్రం గలత్. అది విచారం మంచిగా చేయాలి, సమాజం ఐక్యమత్యం గురించి చేయాలి, సమాజం బల గురించి చేయాలి. ఇలా అట్టే పదహారు వందల మంది అయ్యారా? పదహారు వందల మంది అట్టే లైఫ్ మెంబర్ అయ్యారా? ఎంత రంగరంగ వైభవంగా మన ఎలక్షన్ జరిగినాయి, అట్టేనే జరిగినాయా? తగ్గించే అవసరం ఏమున్నది? ఎవరితో చర్చ చేసిర్రు అంటే మీరు పదహారు మంది ఇరవై మంది కమిటీలో మాట్లాడుకుంటే అది ఓకేనా? అయ్యా, ఆ రోజు మేము అక్షయ తృతీయ చాలా చేసినాం, ఎంతమంది ఉత్సాహం వచ్చి తీసుకున్నారు. మరి వీళ్ళు ఇదే మెంబర్షిప్ కింద పెడితే వీళ్ళు ఇంట్లో ఎవరన్నా పోయి ధర్నా చేస్తుర్రా, మీరు ఎందుకు తక్కువ చేయలేదని? తక్కువ చేసే కారణం ఎందుకు వచ్చింది? అది మాత్రం మనందరికీ వివరంగా చెప్పినాకనే ఈ మెంబర్షిప్ తీసుకోవాలని నేను మరొక వారు కోరుకుంటున్నా. జై మార్కండేయ.